అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం పచ్చి అరటికాయలతో కోలా బాల్స్ రెడీ చేసుకున్నాం. ఇది తమిళనాడు వంటకం. వాళ్ళు చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. ఆ టేస్ట్ను మనం కూడా ఆస్వాదిద్దామని నేను రెడీ చేశాను. చాలా బాగుంటాయి, ఎక్సలెంట్ టేస్ట్ అన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పచ్చి అరటికాయతో కోలా బాల్స్ అండి. దీనికోసం రెండు పచ్చి అరటికాయలు తీసుకున్నాను. వీటిని అటు ఇటు ఎడ్జెస్ కట్ చేసేసి ఒక విజిల్ వచ్చే వరకు కుక్కర్లో పెట్టి ఉడికించుకుందాం. ఇందులో కొద్దిగా నీళ్లు పోస్తున్నాను. ఓ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఒక విజిల్ వచ్చేసింది. కుక్కర్ తీసి పక్కన పెడుతున్నాను. కడాయి వేడెక్కింది. ఒక కప్పు పల్లీలు ఇందులో వేసి బాగా వేయించుకుందాం. కొంచెం నిదానంగా వేయించుకోవడం వల్ల లోపల కంటే వేగి ఇవి బాగా కమ్మగా ఉంటాయి. వేరుశెనగ గుళ్ళు ఏగిపోయాయి. వీటిని తీసి చల్లార్చుకుందాం. వేయించుకున్న పల్లీల పొట్టంతా తీసేసాను. దీన్ని ఇప్పుడు ఈ మిక్సీలో వేస్తున్నాను. ఈ కోలా బాల్స్లో ఈ పల్లీల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది ఒక డిఫరెంట్ టేస్ట్ అన్నమాట. రెండు పచ్చిమిరపకాయలని ఇట్లా ముక్కలు చేశాను. ఇది కూడా ఈ జార్లో వేసేస్తున్నాను. అంగుళం అల్లం ముక్క తీసుకుని దాన్ని శుభ్రంగా కడిగి పొట్టు తీసేసి ఇట్లా సన్నటి ముక్కల్లా కట్ చేశాను. పావు టీ స్పూను సోంపు, దీని ఫ్లేవర్ కూడా బాగుంటుందండి. పావు టీ స్పూన్ పసుపు, కారం ఒక టీ స్పూన్ వేస్తున్నాను. రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. మీరు మీ రుచికి అనుగుణంగానే వేసుకోండి. చిటికెడు ఇంగు వేస్తున్నానండి. వీటన్నిటిని మెత్తగా మిక్సీ పట్టుకుని వస్తాను. ఉడకబెట్టుకున్నాం కదా అరటికాయలు, ఇవి చల్లారిపోయాయి. వీటిని తోలు తీస్తున్నాను. వీటిని ఇప్పుడు తురుముకుందాం. అరటికాయ తురుముని ఈ బౌల్లో వేస్తున్నాను. ఈ పల్లీల మసాలా అంతా ఇట్లా రెడీ చేసుకున్నాం. దీన్ని కూడా ఈ బౌల్లో వేసేస్తున్నాను. ఒక కప్పు కొబ్బరి తురుము, మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టాను. రెండు రెమ్మల కరివేపాకుని ఇట్లా సన్నగా తరిగి పెట్టాను. గుప్పెడు సన్నగా తరుక్కున్న కొత్తిమీర, వీటన్నిటినీ కలుపుకుందాము. ఇందులో ఉన్న తడే సరిపోతుంది, చాలకపోతే కనుక కొద్దిగా నీళ్లు చిలకరించుకుందాం. ఈ మిశ్రమంలో బైండింగ్ కోసం ఒకటిన్నర టేబుల్ స్పూన్ మైదా వేస్తున్నాను. విడిపోకుండా ఉంటాయండి ఇది వేసుకోవడం వల్ల. వీటన్నిటిని బాగా కలుపుకుని చిన్న నిమ్మకాయ సైజ్ అంత బాల్స్ చేసుకుందాం.
ఒక్కడే కనిపిస్తుంది, రెండు కనిపిస్తుంది.
కోలా బాల్స్ అన్నీ ఇట్లా రెడీ చేసుకున్నాను. ఆయిల్ కాగిందండి, మీడియం హీట్లోనే ఉంచుకోండి. బాగా కాగితే తొందరగా కలర్ మారిపోతాయి, లోపలేం ఉడకవు. ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చినాక తీసేసుకుందామండి. ఎక్సెస్ ఆయిల్ ఉంటే కనుక ఈ టిష్యూ పేపర్ లాగేస్తుంది. ఈరోజు మనం పచ్చి అరటికాయలతో కోలా బాల్స్ రెడీ చేసుకున్నాం. వీటిని అల్ల పచ్చడితో కానీ, పుదీనా పచ్చడితో కానీ, సాస్తో కానీ, టమాటా కెచప్తో కానీ నంజుకుని తింటే చాలా బాగుంటాయండి. ఇది ఒక డిఫరెంట్ టేస్ట్. ఇంకెందుకు ఆలస్యం, మరి తయారు చేసుకుందామా? ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. నా రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ రూపంలో వస్తూ ఉంటాయి. Thank you అండి.